హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటక్క ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? మా చిన్న ఆడబిడ్డ అయితే పెళ్ళండి. పెళ్ళి అయితే ఇంకా మేమైతే ఒక ఫైవ్ డేస్ ముందే బయలుదేరుతున్నాము. సో ఇంట్లో పెళ్లి కాబట్టి మా చిన్న మామయ్య గారు చాలా సార్లు అయితే ఫోన్ చేస్తున్నారు, రాలేదు ఏంటి అని చెప్పేసి. ఇక్కడ సిసిఎల్డి అని అక్కడ ఉంటదండి, అక్కడికైతే వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా మా మరిది అయితే వచ్చాడు మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి, చిన్న మరిది. ఇంటికి రా వచ్చేసామండి. ఇంటికి వచ్చి రాగానే నాకైతే ఇది విచిత్రంగా కనిపించింది అనమాట. యాక్చువల్గా ఇది మన తిరగలి అంటారు కదా, మన సైడ్ తిరగలి వేరేలా ఉంది, ఇక్కడ వేరేలాగా అయితే ఉంది. నాకు చూడగానే విచిత్రంగా అనిపించింది. మా దాదిమాని అడిగితే ఇది మా కాలం నాటిది అని చెప్పింది అనమాట. దాదిమా వల్ల అత్తగారు ఇచ్చారంట. ఇదైతే చాలా విచిత్రంగా అనిపించింది. నేనైతే ఈ మోడల్ ఎప్పుడు చూడలేదు. ఒకవేళ మీకు తెలుసుంటే ఈ మోడల్ చూసుంటే కనుక తప్పకుండా నాకైతే కామెంట్ చేయండి. నాకైతే వెరైటీగా అనిపించింది. ఇంక ఇది వచ్చేసి గోధుమలు పోసుకునేదండి, చాలా బాగుందన్నమాట. కింద నుంచి తీసుకోవడానికి కూడా ఒక చిన్న గేట్ లాంటిది పెట్టారు, డోర్ లాంటిది పెట్టారు చిన్నది. సో గోధుమలు అనమాట. నా కూతురు అయితే చాలా కష్టపడిపోతుంది దాన్ని తిప్పడానికి, అదేమో ఇంచు కూడా కదలట్లేదు అనమాట. కింద హోల్ కనిపిస్తుంది కదా, ఆ హోల్లోంచి పిండి వస్తుంది అనమాట. దాదిమని అంతా అడిగాను, అడిగితే చెప్పింది. మన నేనైతే ఈ మోడల్ అయితే ఎప్పుడు చూడలేదండి. నేను మన తెలుగు స్టేట్స్ లో వేరేది అయితే చూసాను నాయనమ్మ వాళ్ళ దగ్గర. చాలా బాగుందన్నమాట తిరగలైతే, నాకు బాగా నచ్చింది. నేనైతే మా దాదిమాని రిక్వెస్ట్ చేశాను, దాదిమా నాకు ఇవ్వచ్చు కదా ఇది అంటే, తీసుకెళ్ళు నేనేం చేసుకుంటా, కదిలితే తీసుకెళ్ళు అని చెప్పి అయితే జోక్ చేశారనమాట. చూడండి చాలా బాగుంది. ఇంకా మొత్తానికి అయితే వచ్చేసాము. ఇగోండి వచ్చిన తర్వాత అయితే రూమ్ లోకి వెళ్ళాము. ఇక్కడ అయితే అందరికి వచ్చిన చుట్టాలందరికీ కలిసి ఒక రూమ్ అయితే ఇచ్చారనమాట. చూడండి అందరు బ్యాగ్స్ పెట్టుకోవడానికి ఈ రూమ్ అనమాట. అది మా దాదిమ అనమాట, మా మామయ్య వాళ్ళ అమ్మగారు, ఆమెకు సంబంధించినవి అనమాట. ఇంకొకటి ఏంటంటే ఈ రూమ్ మాకు వచ్చే భాగంలో దాదిమ గారు ఉంటారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.